హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మిరపకైతే ఈరోజు గ్రోమోర్ నుంచి తెచ్చిన బోరాన్ అయితే డ్రిప్లోకి అయితే వదలని అయితే అనుకున్నాం. మనమైతే 2 కేజీలు అయితే తీసుకొచ్చాను. నేనైతే దీంట్లో అయితే 1.5 కేజీ మాత్రమే వేస్తున్నాను. ఒక 15 15 30 బోరాన్ రెండు కలిపి మిక్సింగ్ చేసుకుని నేనైతే డ్రిప్లోకి అయితే వదులుతున్నాను. మిరపకి 2 ఎకరాలకి 15 15 30 అయితే మనము ఒక 8 సేర్లు అయితే వేసుకున్నాను. బోరాన్ ప్యాకెట్ వచ్చేసి మనము 1.5 కేజీ 2 కేజీలు అయితే తెచ్చాను. డ్రిప్లాగా అయితే 1.5 కేజీ వదలను, ఇంకో హాఫ్ కేజీ వచ్చేసి స్ప్రే చేద్దామని అనుకున్నాను. అందుకోసం అయితే మీకు ఇట్లా అంతా రెండు మిక్స్ చేసుకుని మొత్తం బాగా కలుపుకుంటున్నాను. డ్రిప్లాగా వదులుదామని కొంచెం కొంచెం వేసుకుని మొత్తం అయితే కలుపుకుంటున్నాను ఈ విధంగా అయితే. వాటర్ వేసి మొత్తం వాటర్ మొత్తం బాగా కలుపుకొని కరిగిపోతుంది. వాటర్ వేసి మొత్తం కరిగించుకొని డ్రిప్లోకి అయితే వదిలేస్తాం మోటార్ నుంచి. అంత మొత్తం బాగా కలుపుకొని మొత్తం అదంతా కరిగిపోయిన తర్వాత మనం అయితే డ్రిప్ లాగా అయితే వదులుతాం. ఇంకా ఒకటేసారి 2 ఎకరాలకి ఈ విధంగా అయితే డ్రిప్ అయితే మనకి ఉరుకుంటుంది లోపలికి. మోటార్ దగ్గరే మనం చేసేసుకుంటాము డ్రిప్పులు గీచడానికి. మోటార్ దగ్గర వేసేస్తే మనం గేట్ వాళ్ళు తిప్పుకుంటే మొత్తం అంతా ఆడైపోతుంది. ఇంకా.